హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో చాలా గుల్లగా క్రిస్పీగా ఉండే జంతికలు ఎలా చేయాలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళి చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూద్దాం పదండి. ఫస్ట్ ఆ కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పు ఉంటాయి కదా, అదే వేరుశనగ పప్పు అంటారండి, పుట్నాల పప్పు అని కూడా అంటారు. పుట్నాల పప్పుని రెండు కప్పులు తీసుకున్నాను. అన్నీ ఆ కప్పు క్వాంటిటీతో తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పుట్నాల పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పిండి అయ్యేలాగా మిక్సీ పట్టుకోండి, వీలైనంత మెత్తగా పట్టుకోండి. ఒక కప్పు పుట్నాల పప్పుకి మూడు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే మనం రెండు కప్పుల పుట్నాల పప్పుకి ఆరు కప్పుల బియ్యం పిండి అయితే తీసుకొని జల్లించుకోవాలి. పిండి అనేది జంతికలకి మెత్తగా ఉండాలండి. అందుకని మనం మిల్లు పట్టించేటప్పుడు కొంచెం నూక అది కలిసిన ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఒకసారి జల్లించుకోండి. ఏదన్నా నూక కానీ ఏదన్నా బియ్యం కానీ ఉండిపోతే జల్లించుకోవడం వల్ల ఆగిపోతుంది కదా, పిండిలోకి అనేది కలవకుండా. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పిండిని కూడా జల్లించుకొని ఉందాము. పుట్నాల పప్పు పిండి కూడా చాలా మెత్తగా ఉండాలండి. బియ్యం పిండి పుట్నాల పప్పు పిండి మెత్తగా ఉంటే జంతికలు అనేవి చాలా బాగా వస్తాయి. చక్రాల గిద్దల్లో కూడా చాలా ఈజీగా పిండి అనేది దిగిద్ది. ఇలా జల్లించుకొని పెట్టుకున్న తర్వాత ఈ రెండింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. మీరు తినేటట్టయితే కొంచెం ఎక్కువ నువ్వులే వేసుకోండి. అలాగే వన్ స్పూను వాము కూడా ఒకసారి దంచి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, మనకి తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల కారం వేసానండి. మీరు కారం ఎక్కువగా తినకపోతే కొంచెం కారం తగ్గించుకోండి. మేము కొంచెం కారం ఎక్కువగానే తింటామండి. అలాగే హాఫ్ హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు అనేది చెక్ చేసుకోండి. ఉప్పు కారం ఇప్పుడే చెక్ చేసుకోండి. పిండి కలిపిన తర్వాత అయితే ఉప్పు కారం కలవదండి. నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు, కొంచెం వేసి కలుపుకున్నాను. నేను కెటిల్లో నీళ్లు వేడి చేసి పెట్టి పిండి కలుపుకుంటున్నానండి. మనం ఎందుకంటే నూనె కానీ వెన్నపూస కానీ ఏమీ వేయట్లేదు కదా, అందుకని వేడి నీటితో పిండిని అయితే కలుపుతున్నాను. బాగా వేడిగా ఉండకూడదు, అలాగని గోరువెచ్చగా కూడా ఉండకూడదండి. గోరువెచ్చని మీద కొంచెం ఎక్కువ వేడిగా ఉండాలి. మీరు స్టవ్ మీద అయినా వాటర్ అనేది కాబెట్టుకొని ఇలా పిండిని చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా వచ్చే వరకు కలుపుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని ఇలా ముద్ద అవ్వాలండి, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. ఆ పిండి కలిపి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి కడాయిలో ఆయిల్ పెట్టుకుందామండి. నూనె కాగేలోపు మనం జంతికలు అనేది ప్రిపేర్ చేసుకుందాము. మనకి కూరగాయలకు వస్తాయి కదా కవరు, ఆ కవర్ ఒకటి వేసుకొని మనకి జంతికల గొట్టంలోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ రాస్తే పిండి అనేది అతుక్కోకుండా జంతికలు అనేవి కిందకు దిగుతుంది. కాబట్టి ఆయిల్ రాసుకొని మనం ముందుగా పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక ముద్దలాగా చేసుకొని జంతికల గొట్టంలో అయితే పెట్టుకోండి.
నేనైతే గన్ మోడల్లో ఉండే జంతికలను వాడుతున్నానండి. మీరు ఏ జంతికల గొట్టంలోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి హోల్స్ అయితే బాగా సన్నగా ఉండకూడదు, అలాగని బాగా లావి కూడా అయితే ఉడకవండి. చూసి ప్లేట్ అనేది తీసుకోండి, జంతికల ప్లేట్ అనేది అమర్చుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న జంతికలుగా ఒత్తుకోండి. నాకు ఒక వాయికైతే ఆరు జంతికలు అయితే పట్టినాయి కడాయిలో. మీరు పెద్ద కడాయి అయితే కొంచెం ఎక్కువే చేసుకోవచ్చు. ఈ గొట్టానికి కూడా ఆరు వచ్చినాయి అన్ని ట్రిప్ ట్రిప్కి. చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు జంతికలు, చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా చిన్న చిన్న జంతికలుగా ఒత్తుకొని ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఇలా హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న జంతికలను వేసుకుందాము. ఇవి జంతికలు ఇవి వేసిన తర్వాత మనకి ఇవి ఉడికేసరికి టైం పట్టిద్ది కదండి, వెంటనే కలదిప్పకూడదు. ఈలోపు మనం మళ్ళీ ఆ జంతికల గొట్టంలో పిండిని వేసుకొని రెండో వాయకు కూడా ఒత్తి పెట్టుకోవాలి. అప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంత రిస్క్ కూడా ఉండకూడదు ఉండదు. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి జంతికల్ని ఇంకో వైపుకి టర్న్ చేసి మనకి పైన బుడగలు వచ్చినాయి కదా, ఆ బుడగలు పోయినాయి అంటే మనకి జంతికలు ఉడికినట్టేనండి. ఆ బుడగలు పోయిన తర్వాత జంతికలను అయితే తీసుకొని పక్కన పెట్టుకొని ఇంకొక వాయి అయితే వేసుకుందాము. అలాగే మనం కలిపిన పిండి అంతా జంతికల్లా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. శనగపిండి బదులు ఈసారి ఈ పిండి వేసి ఒకసారి ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.